వ్యాపారం బాగా అవుతుందా?
జనాలు లేవు ఇప్పుడు మాత్రం.
కదా, వ్యాపారం లేదు.
తక్కువ. చేనులలో పోతున్నారు కాబట్టి జనాలు వెళ్ళడం లేదు.
కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చోలా.
చేతి అదుపుందా?
అది కట్టాలంటే బరువు అవుతుందా?
ఇప్పుడు అన్ సీజన్ కదా,
అయినా కట్టించు.
కట్టించుకుంటారు. ఎట్లా అనిపిస్తుంది కట్టేటప్పుడు? బాధే కదా?
అదే మళ్ళా కట్టకొట్టే బాబులు ఉండి.
ఆ? ఈ పొద్దు రేపటి నుంచి ఎవరు కట్టద్దు. సుంకం గుమ్మనూరు నారాయణ అని చెప్పినాడని చెప్పు.
మీ చీటు రాసిచ్చుకున్నా.
ప్లేస్ కి దీనికి ఏమన్నా సుంకం కడుతున్నారా? ఇప్పుడు కష్టంగా అన్ సీజన్ ఉంది. స్థలము 10 రూపాయలు కట్టాలన్నా బాధే. ఆ? ఏం లేదా? ఇంకో 10 పెంచాలా? ఎవరు కట్టద్దన్నా అన్ సీజన్ ఇప్పుడు.
తమాషా దేనక్కమా?
అన్ సీజన్ లో ఎవరు కట్టద్దండి. ఏమన్నా అడిగితే గుమ్మనూరు నారాయణ అని చెప్పండి. సుంకం కడుతున్నావా? అన్ సీజన్ ఉందా? ఇప్పుడు సీజన్ ఉందా? అన్ సీజన్ ఎవరు కట్టద్దు 10 రూపాయలు సుంకం. నారాయణ చెప్పినాడు.
ఎప్పో ఊరికనే చాలా మంది తింటారు ఇప్పుడు.
నమస్తే కదా. బాగా వ్యాపారము.
ఏమన్నా దగ్గర
సుంకం కట్టినావా? సుంకం కడుతున్నావా? వ్యాపారం అయినా కాకుండా కట్టాల్సిందే, లేకపోతే బండి పెట్టినారు. మరి ఇప్పుడు వ్యాపారం లేదు కదా, అన్ సీజన్ కదా, ఎట్లా చేస్తావు మరి?
వాళ్ళు కట్టాల్సిందే మరి.
లేదా?
వ్యాపారం ఉంది లేకపోతే వాళ్ళు 10 రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సిందే.
ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఎవరు సుంకం కట్టద్దండి. ఎవరైనా కట్టమంటే గుమ్మనూరు నారాయణ చెప్పినాడని చెప్పండి. కట్టద్దని చెప్పినాడండి. Right, okay.
ఈ మోరి
కట్టుకుంటా.
వీడే నా టీవీ పెట్టి కొంచెం
ఉందా? పప్పు ఉందా? ఎంత ఇప్పించుకుంటారు? 10 రూపాయలు ఇచ్చుకుంటారా? పిలిపిస్తున్నారా? నారాయణ చెప్పినాడని చెప్పండి. బండ్లో మీరు ఎవరన్నా చిరుధాన్యాలు అమ్ముకున్న వాళ్ళు, ఇట్లా అమ్ముకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎవరు ఎవరికి వేద్దండి, నా మీద చెప్పండి, నారాయణ చెప్పినాడండి. సుంకం ఎవరు వచ్చినా ఏదండి చెప్తున్నా నీకనే.
ఏమిడే నేర్పిస్తాం.
సుంకం అడుగుతున్నారా నిన్నే? ఎంత ఇస్తున్నావు? రిసిప్ట్ ఇస్తున్నారా? ఉన్నావు రిసిప్ట్?
పొద్దు నుంచి ఎవరు అడిగినా ఏద్దు, బయట బండ్లు పెట్టేవాళ్ళు ఏద్దండి. ఎంత అవుతుంది వ్యాపారము?
300, 300, 400.
300. నీకు కూలి ఎంత పడుతుంది?
200.
300 మిగులుతుంది. సుంకం ఇస్తున్నావా నువ్వు? ఎంత ఇస్తున్నావు?
10 రూపాయలు.
10 రూపాయలు ఇస్తున్నావా? ఏమనిపిస్తుంది నీకు 10 రూపాయలు ఇచ్చేటప్పుడు? బాధ అనిపిస్తుందా
బాధ కదా మళ్ళీ దినం
కదా? 10 రూపాయలు వెళ్ళాలంటే బాధ అనిపిస్తుంది.
రేపు నుంచి 20 అంటే
రేపు వాళ్ళు 20 అడుగుతారు, ఇస్తావా? రేపు నుంచి ఏది, రేపు నుంచి ఏది ఎవరికి ఏదమ్మా తల్లి?
ఏదో రేపు నుంచి అసలు 10 రూపాయలు కానీ ఎద్దుగా
రేపు నుంచి ఎవరికి ఏదో ఏం పెట్టట్లా? వ్యాపారం బాగుందా?
ఏముంటున్నాయి వ్యాపారాలు లేవు కానీ
కాదమ్మా కాదమ్మా, బాగుండదంటాడు చూడు నేను అడిగితే.
అయిపోండి బాగున్నాయి.
ఆయనకి ఏం బాధ తెలుస్తుంది? నువ్వు కూర్చున్నా నీకు తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు వచ్చింటాడు కదా, మేము వస్తున్నావు నీటికి.
పద్ద నుండి ఈడే ఉన్నాం.
ఏమా సుంకం ఇస్తున్నావా? ఎంత ఇస్తున్నావు సుంకం? 10 రూపాయలు ఇస్తున్నావా? ఏం ఇబ్బంది లేదు కదా? 10 రూపాయలకి ఇబ్బంది ఉందా ఏమన్నా? మనస్ఫూర్తిగా చెప్పాలమ్మా తల్లి.
కట్టి కట్టి నాయకుడు మీ ఇంటికాడికి వచ్చినప్పుడు అడిగే నువ్వు చెప్పలే.
వ్యాపారాలు ఉన్నప్పుడు ఇస్తాం, వ్యాపారాలు లేనప్పుడు లేవని చెప్తాము.
అయినా ఇప్పించుకోపోతా మరుసటి రెండు ఇప్పించుకుంటారా?
బండ్లోళ్ళంతా అమ్మ తల్లి, బండ్లోళ్ళందరికీ వేయాలంటే ఇబ్బంది కదా.
మరుసటి రోజు రెండు ఇప్పించుకుంటారా?
కొన్ని
ఈ రోజు నుండి బండ్లు పెట్టుకున్న వాళ్ళు, బజార్లు అమ్మేవాళ్ళు ఎవరు ఎవరికి సుంకమేతండి. ఇప్పుడు ఏమున్నా కానీ అంగుళ్ళు ఉన్నాయి, వాళ్ళతో వెళ్ళించుకుంటారు. మీరు ఏదో అంతో ఇంతో ఒక 50 60 మిగిలించుకునే వాళ్ళు. ఇంకా 10 రూపాయలకి మీకు కష్టమే. ఎవరు అడిగినా ఏదన్నా గుమ్మనూరు నారాయణ చెప్పానని చెప్పండి.
కట్టాల డైలీ 10 రూపాయలు
కట్టాల్సిందే.
కట్టుకోకుంటే మళ్ళీ రేపు 20 అంటారా అంటారు.
20 గంటలు కట్టుకోకుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? నీ మనసుకి బాధ అనిపిస్తుంది కదా?
అదే మళ్ళీ అయినా కానీ ఇవ్వాల్సిందే వాళ్ళకి తప్పదు. కట్టాల్సిన లెక్క మేము ఓనర్ చెప్తామంట ఇవ్వకుంటే.
అవునా? ఈ రోజు నుంచి ఎవరు వచ్చి అడిగినా సుంకం వేయద్దు, నారాయణ చెప్పినాడు అని చెప్పండి.
సరే
ఎమ్మెల్యే తమ్ముడు చెప్పినాడని చెప్పండి. మా
మీ ముందు చెప్తే మళ్ళీ నోరు మూసుకొని పోవాల్సిందే.
అదేనమ్మా తల్లి, ఇప్పుడు మీరు ఏదో ఆ 10 20 కోసం నిలబడుకుని ఉన్నావు ఎండకి.
చెప్తాము అదే కదా, తెల్లవారు జామ కాడ వస్తాము మళ్ళా
ఆ 10 లక్ష ఒకనాడు 10 కానీ అవుతుంది కదా, కదా అవుతుంది కదా. ఒకనాడు ఏమవుతుంది? అయితే
ఏం చేస్తారు, జామ పండ్లు రావడం లేదా తక్కువ, ఇంకా వస్తే వేస్తాం.
వదులుకోలేక ఇంకా
ఇంట్లోనే బతికే వాళ్ళం, ఆధారం ఇదే.
ఎవరికేదో నా మీద చెప్పు ఇంకా.
సరే సరే,
భూమి పుట్టినాడు నుంచి నువ్వు పోమ్మా.
సుంకం ఎంత ఇస్తావు?
నేను ఇచ్చేదే లేదు, నేను ముసలా, నేను ఇప్పటికీ లేదు, నేను ఇప్పుడే కాదు 10 ఏళ్ళు నేను సుంకమే ఇవ్వడంలే.
అట్లే ఉండాలా ఎప్పటికే. దానికి అందరూ చెప్పుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఎవరు పనులు పెట్టిన వాళ్ళు మాత్రం సుంకం ఎవరు వేయద్దని చెప్తున్నా.
అంతేలే,
బాగుంటది కదా.
బాగుంటుందని మళ్ళీ చెప్తాను.
కింద పోసుకొని అమ్మేవాళ్ళు, బండ్లు దుప్పుకొని ఉండేవాళ్ళు ఎవరికి ఎవరు రూపాయి వేద్దండి. రేపు నుంచి ఎంత అవుతుంది వ్యాపారము?
వస్తుందా? సుంకం అడుగుతారా నిన్ను ఎవరన్నా? లేదు కదా. ఎవరు అడిగినా కానీ ఇవ్వద్దు. సుంకం ఇవ్వు. ఎవరు? దొండపాడా? ఏమ్మా, వ్యాపారం బాగా అవుతుందా? సుంకం అడుగుతున్నారా? సుంకం ఎంత కడుతున్నా? 10 రూపాయలా? రేపు నుంచి బండ్లోళ్ళంతా, పొద్దు నుంచి బండ్లోళ్ళంతా సుంకం ఎవరికి ఇవ్వద్దండి. ఎవరికి ఇవ్వకుండా
ఎవరన్నా అడిగితే
నారాయణ చెప్పినానని చెప్పు. సుంకం అడుగుతున్నారా?
సోలాపూర్ దానిమ్మ.
ఆ?
ఎరుపు మెరుపు తీపు, ఎరుపు మెరుపు తీపు, కేజీ 80, కేజీ 80, కేజీన్నర 100.
100 రూపాయలా? ఇదే 100 ఉంది మీద.
వాళ్ళకైతే 50 రూపాయలంట, మనకైతే దానికే 100 రూపాయలు పెట్టింటాడు.
సోలాపూర్ దానిమ్మ, సోలాపూర్ దానిమ్మ.
పెంచి 50.
ఇంకా ఏంది మాట్లాడే వరకు ఎవరు బండ్లోళ్ళు ఆటోలు కట్టద్దండి.